ఇది భలే ఉంది ఇది. అక్క, ఎటు పోయినవే?
ఏ గీడికే పోయినా తమ్మా, కూరగాయలు కొనుక్కరాని పోయినా కానీ పోయేసరికి అయిపోయినాయట.
ఓ దేవుడా, అయిపోయినా అట్నా? ఆల పొద్దున పోతే కూరగాయలు ఉంటాయి. ఇప్పుడు ఎండ వచ్చే, ఇవరకు కూరగాయలు ఉంటాయా మన కోసం?
ఏదో అయిపోయింది తీరా అదిరేగా, మనకు బాకలేంది అత్తే వెనక మన వెనక. అయితే కానీ నీకు ఇదేంటిదిరా?
నూనె అక్క, ఆ నూనెతోనే ఈ ఎంటికలు పెంచుతున్నా, అందుకే ఇంత పెద్ద పెరిగినాయి.
అవునా? ఎక్కడ దొరుకుతుందిరా ఇది? నేను కూడా పెంచుకుంటా.
సరే కానీ పెట్టు, మీద పో ఇంటికి.
ఎందుకు?
నిజం కాదు ఇవి కొనుడు.
నాతో కాదా? బరాబర్ కొంటా నేను. ఏడ దొరుకుతాయో చెప్పు.
ఇవి ఇక్కడ దొరికాయి అక్క, బయట దొరుకుతాయి ఇవి.
అరే బయట అంటే ఎక్కరా?
బావకు రూపాయి పోతే పానం పోతుంది, నిన్ను అంత దూరం పోయి కొనుకొత్తడా?
బావతోనే కొనియకపోతే చూడు నేను. ఎక్కడ దొరుకుతాయో చెప్పు ఫస్ట్ నువ్వు.
మా సోపతి గారు మేము అందరం కలిసి ఒక టూర్కి పోయినాం, అక్కడే అమ్మిర్రు, ఇది దొరికింది, అందుకే తీసుకుని వచ్చినాం మేము.
ఏంటిది, ఒకడు టూర్కు పోయి కొనుక్కొని వచ్చినావా? అయితే బావకు కూడా నేను టూర్ అనే చెప్తా, టూర్ అని చెప్తేనే వస్తాడు. తెలియని.
మరి బావకు తెలియనీయకు.
అస్సలు తెలియని.
దీని ముచ్చట చెప్పకు, నూనె ముచ్చట.
చెప్పా, చెప్పా.
టూర్కి వస్తున్నానే చెప్పు.
పోయి మంచిగా నేను కొనుక్కొని వస్తా.
ఆడికైనా ఇది కొనుక్కొచ్చుకుంటే అయిపోయా.
సరే, సరే. ఏది?
మంచిగా చూడు, గుర్తుపెట్టుకో.
సరే, అయితమే కానీ అది ఎక్కడ దొరుకుతుందో చెప్పురా, బావని మెల్లగా సీరియస్ తీసుకుపోతా కానీ నేను.
అక్క, మేము మైసూర్ పోయినాం. మైసూర్లో పెద్ద పెద్ద టెంపుల్ ఉంటాయి, అక్కడ పెద్ద ప్యాలెస్ ఉంటుంది. ఇవి మైసూర్లోనే అమ్ముతారు, ఇవి అక్కడనే కొనుక్కొచ్చుకున్నాం. ఊటీ దగ్గర ఉంటుంది అక్క, మేము ఊటీకి మేము పోలే, మీరు పోయిరారి, మంచిగా ఉంటుంది అటు ఊటీ.
సరే తమ్మ, పోయేత్తాం. సరే మరి, బాయ్. ఇగో గిటు.
ఏంది నీ బాధ?
నన్ను ఎప్పుడన్నా ఎటన్నా తీసుకుపోయినావా నువ్వు నన్ను?
ఎటు తీసుకోమంటే చెప్పు.
గా రామక్కోళ్ళు చూడుపో, ఎటో ఊటికి వేళ్ళట, ఊటికి.
ఊటీ అంటే అదేంటిది?
ఏమో మరి, టూర్ అట.
ఎట్లే ఊట్లేదు బిట్లే.
ఊటికి వేళ్ళంట, నా దగ్గరికి వచ్చి నేను అక్కడ అవి చూసినా ఇవి చూసినా అని చెప్తాంది. నాకు ఎంత చిన్నతనం అనిపిస్తుంది చెప్పు. ఎప్పుడన్నా ఎటన్నా తీసుకుపోయినావా? నీ మొగుడైతే ఎప్పుడు ఎటు తీసుకుపోడు, మేము గటు వేచ్చినాం గిటు వేచ్చినాం అని చెప్తాంది. అవి కొనుక్కొచ్చుకున్నాం ఇవి కొనుక్కొచ్చుకున్నాం అని.
సరే, ఊటికా? పోండి, పోదాం.
ఎప్పుడు పోదాం?
అరే, పైసలు ఉన్నప్పుడు పోదామే.
పోదాం మనం తొందరనే.
ఇప్పుడు ఇట్లా పోదాం ఏంది?
ఇప్పుడంటే ఇప్పుడే పోదాం, నేను రెడీగా ఉన్నా.
ఇగో ఎగిరితే పడకే, పైసలు ఉన్నప్పుడు పోదాం కానీ.
పైసలు ఉన్నప్పుడు కాదు, వాళ్ళ దగ్గర నన్ను పోయి 50,000 తీసుకురాపో, కాగితం పెట్టుకున్నా మంచిది.
సరే పోంతి, నాకు కూడా బోర్ కొడుతుంది, ఎటన్నా పోంతి, ఓ 50,000 తెస్తా, కారు మాట్లాడదాం, పోంతి.
సరే.
అటే పోదాం యూట్యూబ్ వానికి, అటే పోదాం.
ఊటీ, అక్కడ మైసూర్ కూడా ఉంటదట.
మైసూరా?
ఆ.
ఆ దగ్గరనేనా?
దగ్గరనే, పక్కకేనట.
సరే పోంది, రేపు పోదాం.
సరే.
తమ్ముడు వచ్చింది అబ్బు.
పోదాం మరి, పో తీసుకురా పోదాం.
అయ్యో చాలా ఆడతా తాని.
ఆ, తాగు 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 తాగు.
మంచిగా ఊరికి మీ ఆడోళ్ళు.
రామ రామానంది వియ్యాలో, రాగం ఎత్తరాదు వియ్యాలో. రొక్క పువ్వులే వియ్యాలో, ఇక్కడ ఉన్నాయి వియ్యాలో. మన దేశాననే వియ్యాలో, ఈ పువ్వులుంటే వియ్యాలో. బతుకమ్మకైతేనే వియ్యాలో, తెంపుకపోదుము వియ్యాలో. ఇటువంటిది నా జిందగీ నేను చూడను అనుకున్నా. సాధారణ మరి నేను చూడకుండా పోతే.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit.
ఎన్నడు చూడకుండా పోతీగా. పోతేనేమో సెందోలి, ఉంటే దోమలకుంట, అత్తే లంబాడిపెల్లి. అంతే. ఇదంతా నేను చూస్తాను అనుకున్నానా? అబ్బా, ఇంకా రెండు కళ్ళు అయితే మంచిగా ఉండు అన్నట్టుంది. ఆకలి ఎక్కడ పోయిందబ్బా? ఆకలి లేదు, దూపలేదు. ఈ పువ్వులు చూడు, ఈ కథ చూడు.
అడవే ఇదంతా.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired.
రెండు కరెంట్లు నీళ్ళు వెళ్తున్నాయి గుట్ట నుంచి. మనకు ఆ పండ్లు తెంపుకొస్తాడట.
అదే మన తాత.
లవర్లు పోతున్నారు. లవర్లు.
ఇది ఇట్లా ఇట్లా తిరిగినట్టుగా అనిపిస్తుంది.
అవి తెల్ల బండలు, తెల్ల బండలు.
అగో ఇట్లా ఇట్లా కింది వంగుతుంది అది.
కిందికి వంగుతుంది.
ఏంది అది?
గుట్ట పోతుంది అట్లే. ఉరుకుతుంది కావచ్చు. వంగుతుంది అట, ఇట్లా వంగుతుంది అట. కిందికి వంగుతాంది, మీదికి వంగుతాంది. తిరుపతి కూడా ఇంత నమూనా తిరిగి చూడలేదు. అక్కడ ఇల్లు ఉన్నది కానీ ఉంటారు. మంది ఉంటారు అలా.
మంది ఉంటారు. ఉండకపోతే ఏం చేస్తారు?
తెల్లనాకుంటారా పొద్దున కానీ తెల్ల.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah.
ఏమాయే, ఈ కాఫీ తోటలు చూపిస్తానని తీసుకొచ్చి అడవిలో తిప్పబడితివి, ఏడ కనిపిత్తలేవేంది?
గటు పోదాం, గటు వెనకుండే రాయా, నువ్వు ఈయన్నే అడగబడితే.
ఈ 2 గంటలు అవుతుంది అడవిలోనే తిప్పుతాంటివి, తిప్పిన చోటనే తిప్పుతాంటివి.
గటు పోదాం, జల్ది.
కొడుతుంది, మళ్ళా తిరిగి తిరిగి ఇంటికే పోతాం కావచ్చు. ఏమున్నాయి నువ్వు?
యారా రారా చూపెడతా, నువ్వు గట్లే అంటావు దాని లెక్క దడు.
ఈహి. మొత్తం ఒకటే తిప్పుడు తిప్పుతా. చిల్లు చిల్లు. చిల్లు చిల్లు. వాడు పోతాడు, వాడు పోతాడు.
అయ్యో, ఏమైందమ్మా?
అమ్మ, మేము గిట్ల కాఫీ తోటలు చూపిస్తానికి మా భార్య తోలుకొని వచ్చిన, వాళ్ళు దొరకబట్టుకొచ్చిరమ్మా.
అయ్యో, మీరు కాఫీ తోటకి రాలేదు. ఆదివాసీది ఊరిది, ఆదివాసీది.
నేను చెప్పినా నల్ల మొక్కపోడా, ఏడుకో
ఆదివాసీ ఏరియాకి వచ్చారు మీరు. ఇది కాఫీ తోటది కాదమ్మా.
ఓ, కాఫీ తోట కాదట.
అయినా నాకు డౌట్ వచ్చింది, కాఫీ తోటలు గంత పెద్దగా ఉంటాయా?
ఇది ఆదివాసీ ఏరియా ఇది.
ఆదివాసీ హెయిర్ ఆయిలా?
అవునమ్మా.
అంటే ఏంటిది?
అది ఏంటంటే జుట్టు పెరగదానికి, ఊడితే జుట్టు నిలబడదానికి, డాండ్రఫ్ పోదానికి, ఇలాంటి 108 వనమూలికలు వేసి మేమే సొంతంగా తయారు చేస్తాం.
మీరే తయారు చేస్తారా?
అక్క, నేను ఇది యూట్యూబ్‌లలో చూసిన, జుట్టు గింత పెరుగుతుంది, సుండు పోతుంది, మొత్తం ఎంటికలు బాగా వస్తాయి.
అవునా? సుండు కూడా పోతుందా రా? అరే, నాకు సుండు మస్తున్నది, తీసుకోవా నాకోటి?
తీసుకుంటా నాకు.
ఈ గడ్డి పోతులతోటనే గిసుండు పోతా. అదే నువ్వు భలే మాట్లాడుతున్నావు.
ఏ పోతుందట.
అది గడ్డి కాదు, అదేమో దాన్ని ఏమంటారు అక్కనాడు.
ఇది వనమూలికలు నీలాంబరి, వనస్పతి, అలోవెరా, దాస్వాల, నీలాంబరి, జటామాసి, భృంగరాజ్.
మరి గాదంతే ఏంది అక్క అంత నిరపకాయలు లెక్కున్నాయి?
అది ఆమ్ల, ఆమ్లాది. అది ఆమ్ల అంటే తెల్ల జుట్టు రాదు, డాండ్రఫ్ పోతుంది, చుండ్రు పోతుంది, బాగా జుట్టు వెదుకుతుంది.
ఇప్పుడు అవన్నీ వేసి మరగబెడతారా?
అన్నీ వేసి వెరగపేస్తాము.
ఇదేనా?
ఇదే ఇదే ఇదన్నీ వనమూలికలు.
గివేంటి అమ్మ మన కాయలు?
ఇది ఆమ్ల, ఆమ్ల సార్. ఇది ఆమ్ల పెడితే డాండ్రఫ్ కడతాం అన్నీ పోతుంది తమ్ముడికి.
మరి ఇదేంటి చింతాలు కాకులు ఎక్కడ ఉన్నాయి?
ఇదన్నీ వనమూలికలు. ఇదంటే వాన వస్తే చూడు అప్పుడు దొరుకుతుంది. ఇప్పుడు వాన లేవంటే ఆ సమయంలో ఇది దొరకదు. అందుకని మేము ఫస్ట్ తీసుకువచ్చి పెట్టుకుంటాము.
మరి ఇదేంటి ఆపాకు? ఆపాకు ఈ ఆపాకు చూడలేదని,
అదంటే పేను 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 కురు అల్లే వస్తుంది అదన్నీ.
ఏ గదే మన ఊర్లో మనం దంచి పెట్టుకోమా, వీళ్ళు దీనిలో వేసి మరగబెడతారు
ఆపాకు చూడలేదా మన ఊళ్ళే?
అదే
అట్లా.
అట్లనా అమ్మ?
అవును.
మరి ఈ నల్ల ఊసలు ఎందుకు?
ఇది అన్ని వనమూలికలు. ఇది అన్ని పెడితే జుట్టుకి ఎంత మందు మందు ఇది అవుతుంది.
ఇవేంటి రింగులు రింగులు ఉన్నాయి.
డాండ్రఫ్ అన్ని పెడతాము.
ఇంకో రింగులు రింగులు ఉన్నాయి. ఇంకో గి చూడు, ఇంకో రింగులు.
రింగులు రింగులు జుట్టుకి షైనింగ్ గా సిల్కీగా పెరగదానికి అది.
ఇదా?
అవునా?
ఇది పెడితే రింగులు రింగులు జుట్టు అవుతుంది కదా, అది షైనింగ్ అవుతుంది.
అంత గమ్మతున్నది
ఇదేంటమ్మా గిది అంత గడ్డి ఇదా?
అది జుట్టు లావు అవదానికి.
ఇంకో దీనంత గీదీనంత అవుతుంది కావచ్చు.
ఏదో.
దొడ్డు దొడ్డు.
మరి గదేంటమ్మా గది కందిపొట్టు లెక్కనే ఉన్నదా?
ఇది మన కళ్యామాకే.
కళ్యామాక
ఊరిని
కరివేపాకు తెల్ల జుట్టు నల్ల పడదానికి మంచిది అది.
అదా?
అన్నీ మన ఊర్లో దొరికేటియే.
సరే అమ్మ, మరి వాయిలి అది కర్రె కర్రె ఉన్న వాయిలి
కర్ర కర్ర ఆయిల్ ఇది అన్ని వనమూలికలు వేసి తయారు చేస్తే ఇలాంటి కలర్ వస్తుంది.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు మరగబెడతారు దీన్ని?
ఇది ఒరిజినల్ నూనె ఇది. ఇది 20 రోజుల లోపల మీకు రిజల్ట్ తెలుస్తుంది.
ఆహా, ఎన్ని రోజులు?
ఇది 24 గంటలు, 24 గంటలు కావాలా.
తయారు చేస్తారు. ఒక్క రోజు అట్నే ఒక్క రోజు ఉడకబెడతారట నూనెను.
ఒక్క రోజు నూనె ఉడకబెడతారా? మరి ఇంత పెద్దగా అవుతుందా జుట్టు?
ఇంత పెద్ద కావాలంటే 6 నెలలు వాడుకుంటే ఇలాగ 2 బాటిల్ వాడుకుంటే ఇలాగే జుట్టు పెరుగుతుంది.
గీ అమ్మ గీ ఉల్లిగడ్డలు కూడా వేస్తారా? అందులో ఉల్లిగడ్డలు కూడా వేస్తారా?
అది కూడా పెడతాము.
అక్క నాకు సుధా పెరుగుతాయి ఎంటికలు.
మీరు కూడా వాడే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వాడవచ్చు. ఏమో సైడ్ ఎఫెక్ట్ కానీ రియాక్షన్ కానీ ఉండద్దు. దాంట్లో కెమికల్ లేవు.
అవునా అవునా?
100% నేచురల్ నూనె ఇది.
మరి గో మా ఆయనకు మొత్తం జుట్టు అంత ఊడింది బట్టతల.
అవు.
బట్టతల అయింది కదా, ఈ నూనె వాడి చూడండి. 20 రోజుల లోపల గడ్డ మిసలు చిన్న చిన్న జుట్టు ఎలా కనపడితే అలా కనపడలేవంటే మళ్ళీ మాకు కాల్, మన నంబర్ ఉంది చూడండి, దాంట్లో బాటిల్లో నా నంబర్ ఉంది.
నెంబర్ కూడా ఉన్నది బాటిల్ మీద.
ఏమైనా మీకు కనుక్కోవాలంటే ఈ నంబర్కి మాకు కాల్ చేస్తే మేము అన్ని డీటెయిల్స్ ఇస్తాం మీకు.
సరే మేడం. అమ్మ మరి ఇది ఎంతకి ఇస్తావు రేటు మాకు?
ఇది ఒక బాటిల్ 1500.
1500
ఒక బాటిల్ 1500 వస్తుంది. రెండు తీసుకుంటే 2500 వస్తుంది.
ఇంకా వేరే వేరే దాంట్లో ఇట్లా 499 గవి వస్తాయిగా.
అంటే
అదన్నీ మాది కాదు, అదన్నీ ఫేక్ ఫ్రాడ్. అది కెమికల్ నూనె, అది వాడితే ఉన్న జుట్టు పోతుంది.
సరే అమ్మ గిట్ల అయితే మరి మా మా పోరి ఎంటికలు గిట్ల అయితే
అందుకే తక్కువ రేటు పెట్టి అమ్ముతాళ్ళు.
ఇలాంటి జుట్టు కావాలంటే ఇలాంటి 2 బాటిల్ వాడండి.
ఇట్లా అయితే
2-3 బాటిల్ వాడుకుంటే ఇలాగే జుట్టు పెరుగుతుంది.
అమ్మో
నిజంగా జుట్టేనా ఇది?
గడి గట్టి నిలబడే గుంజు చూడే, గుంజు చూడే, డూప్లికేట్ ఏంటి గుంజు గిట్ల గుంజే.
నిజంగా ఇక్కడ చూడండి, జిగ్ జిగ్ ఉంది
ఏ ఒరిజినలే.
అలే ఒరిజినలే.
ఒరిజినల్.
ఒరిజినల్ జుట్టే. బో మంచిగా ఉన్నాయి, తీసుకోరాదు రెండు బాటిల్.
వీళ్ళంతా వాళ్ళే అమ్మ ఈ వాయిలు పెట్టుకున్నారు అంతా వీళ్ళంతా
ఇదే అందరూ మేము ఇదే నూనె మేము వాడుకొని మాకు మంచి రిజల్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఆన్లైన్ సేల్స్ చేస్తున్నాము.
ఇదా
నిజంగా.
ఫస్ట్ వీళ్ళు వాడిల్లట, వాడిన తర్వాత మంచిగా రిజల్ట్ ఉన్నదని ఆన్లైన్ సేల్ చేస్తాలట అట్లా. అబ్బా తీసుకోరాదు, మనం కూడా 10 బాటిల్ తీసుకుపోదామా? మరి ఇది కొనుక్కోవాలంటే ఎట్లా ఇప్పుడు బయట అదే రాష్ట్రాలు?
మీరు ఇప్పుడు తీసుకుని వెళ్తారు కదా, మీకు మళ్ళీ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన మన నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేయండి.
అది
మా వెబ్సైట్ లింక్ కూడా ఉంది చూడండి, నీలాంబరి హక్కీ పిక్కి ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని ఆ పేరు నుంచి వెబ్సైట్ లింక్ కూడా ఉంది, దాంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
బుక్ చేసుకోవచ్చు.
సరే
మీ ఇంటికే వస్తే డెలివరీ ఛార్జ్ ఏమి ఉండదు.
హోమ్ డెలివరీ చేస్తారా?
హోమ్ డెలివరీ చేస్తాం, క్యాష్ ఆన్ డెలివరీ.
మంచిగానే ఉన్నాయి.
అక్క మరి ఇది ఎట్లా వాడాలి
ఎట్లా వాడాలని మేము చూపిస్తాం మీకు.
చూపిస్తారా?
నైట్లో రాసుకోవాలమ్మ, పొద్దున తానం చేయాలా.
ఆహా,
స్టార్టింగ్లో కంటిన్యూ 5 రోజులు వాడాలా కంటిన్యూగా.
5 రోజులు కంటిన్యూగా
5 రోజుల తర్వాత వారంకి 2 సారి 3 సార్లు రాసుకుంటే చాలు. కొబ్బరి నూనె ఎలా రాసుకుంటారో అలాగే.
షాంపూ పెట్టుకుని తలస్నానం చేయొచ్చు ఇక.
మీకు మా షాంపూ కూడా దొరుకుతుంది. మీకు షాంపూ కూడా కావాలంటే అమ్ముతాము, లేవంటే మీ ఏ షాంపూ పడతారో అది కూడా వాడుకోవచ్చు.
మీ మూతడు మూతడు పోసుకో రోజు
లేడీస్ అంటే ఇలాంటి మేము ఇప్పుడు పోసి మేము మసాజ్ చేసి చూపిస్తాం మీకు
ఒకసారి చూపెట్టు అమ్మ.
సరే సరే.
ఎలా చూపిస్తాలో. సరే,
మరి ఈ మొగోళ్ళు ఎట్లా వాడాలి?
మొగలు అంటే ఇది నైట్లో ఒక మూత తీసుకుంటే మగవాళ్ళకి చాలు. లేడీస్ అంటే ఇలాంటి 2 మూత తీసుకోవాలమ్మ.
మరి నిజంగానే పెరుగుతాయి కదా అక్క?
అయ్యో అమ్మ, నిజంగా అమ్మా 100% గ్యారంటీ. మీరు ఒకసారి వాడి చూసిన తర్వాత మీరే 20 మందికి చెప్తారు, అంత రిజల్ట్ వస్తుంది మా నూనెలో.
అదే మరి ఇప్పుడు ఎంటికలకి కొస్సలకి ఒక్క ఎంటికకి 3 ఎంటికలు వస్తాయి, మరి అది కూడా పోతుందా?
అది కూడా పోతుంది. 3 ఇటుకలు అయ్యి కట్ చేసి ఉదిరిపోతాయి కదా, అది కూడా మంచిగా ఒత్తుగా లావుగా షైనింగ్గా జుట్టు వెదుగుతుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వాడండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అందరూ వాడి చూడండి, రిజల్ట్ మంచిగా ఉందా లేవా మీకే తెలుస్తుంది.
సరే అయితే నేను పట్టుకపోతా మరి పోయేటప్పుడు.
అయ్యో
అమ్మ కొంచెం మంచి రాయి,
ఇంకే
ఆహా
ఈ తెల్లరోజు ఇంత పెరగాలి.
ఆహా, మీరు ఒకసారి వాడి చూడండి సార్.
ఇక
ఇప్పుడు ఒక నెల వాడుకొని మళ్ళీ మాకు ఫోన్ నెంబర్ ఉంది, మా నంబర్ బాటల్లో, ఆ నెంబర్కి కాల్ చేయండి.
సరే సరే అమ్మ.
మా బీవాన్ ఇంటికలు గీళ్ళ లెక్క పెరుగుతాయా?
గిట్లా
ఒక బాటిల్ 3 నెలలు వాడండి, అలాగే పెరుగుతుంది. ఇలాంటి 2 బాటిల్ వాడండి, ఇలాంటి జుట్టు పెరుగుతుంది, ఇలాంటి జుట్టు పెరుగుతుంది.
మాకు సుధా.
ఇలాంట జెంట్స్ ఉన్న లేడీస్ అని అందరికీ పెరుగుతుంది ఈ నూనె. గడ్డ మీసలు కూడా ఒత్తుగా పెరుగుతుంది.
ఇక్కడ కూడా పెట్టుకోమంటాను చూడు.
ఏ మా గడ్డ వద్దు కానీ ఎంటికలు కావాలి.
గడ్డ మీసలకు కూడా వాడితేను
అరే నువ్వు పెట్టుకోరా,
ఏ నేను పెద్ద అయినాక పెట్టుకుంటా.
ఏ
పెద్దగా అయినాక పెట్టుకుంటావా?
వద్దు గట్టిగా
అమ్మా నూనె పెట్టినావు కానీ మసాజ్ మంచిగా చేస్తారు అక్క మీరు.
అది సున్నంత పోవాలమ్మా.
సుండ్రు ఒక వారం లోపల చూడండి, సుండ్రు పెంకురు అన్నీ పోతుంది.
వద్దా?
నాకు సుండు బాగున్నది అసలు పోతేనే పోతలేదు.
సరే కానీ అమ్మ పేర్లు కూడా ఉన్నాయి మరి.
ఏ
పేర్లు
పేలు
నాకు పేర్లు లేవు కానీ
ఏ బాగున్నాయి ఊక ఊకతో ఇత్తి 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 ఇత్త.
అమ్మ గట్లనే అంటది రోజు చిట్టబోతుంది.
గోకుడు పెట్టి గోకుతారా పేర్లు ఉండే కాదు.
అది పేలుగురు ఉంది కదా, దాంట్లో అలాగే కడతం వస్తుంది చెడు జుట్లో అన్ని పోతుంది. మీరు ఒకసారి వాడి చూసండి, అప్పుడు తెలుస్తుంది మీకు, అన్ని పోతుంది.
పేర్లు కూడా చచ్చిపోతాయిగా. ఏయ్ ఏమనిపిస్తుంది అట్లా చేస్తా నీకు?
నాకు మస్తున్నది తలకాయ.
ఇంటికి పెరుగుతా అంటావా?
ఖచ్చితంగా పెరుగుతాయి చూడు.
మరి రోజు గట్ల వాళ్ళు కొట్టాలి నీకు పాడాయి.
నువ్వే.
రోజు ఇలా ఎట్లా పెడతానికి వద్దు.
ఇట్ట కొట్ట రోజు లేదా అటు ఒకసారి
లేవు లేవు, మీరు ఫస్ట్ దానికి ఒకసారి ఇలా చేస్తాం. ఏమంటే దాంట్లో వేరు వేరు జుట్టు వేరు వేరు ఉంది కదా, దాంట్లో నూనె పంపితే పోదు చాలు.
అంతేనా?
ఆహా, అంటే దాంట్లో నూనె పోయి మొలుతాయి అన్నట్టు అట్లా.
మళ్ళీ మళ్ళీ అలా చేసేదానికి అవసరం మళ్ళీ మళ్ళీ రోజు రోజు ఏమొద్దు, రోజు మీ కొబ్బరి నూనె ఎలా వాడతారో అలాగే వాడుకోండి చాలు.
మరి రోజు ఇట్టిట్టట మరి నాతోటి కాదు, నాతో అయితే కాదు ఇట్టిట్ట కొట్టంటే.
అయ్యో వద్దులే.
కానీ
ఎందుకు కాదు, రోజు కొట్టు. అక్క, ఇప్పుడు నీ నూనె పెట్టుకొని మంచిగా నా ఇంటికి మొత్తం మంచిగా వెళ్ళినాక మా ఊరోళ్ళు అందరూ అడుగుతారు ఎట్లా తీసుకోవాలి మరి అని.
అది ఎట్లా తీసుకోవాలంటే స్క్రీన్ పైన మన నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేస్తే మేము home delivery cash on delivery అమ్ముతాము.
మరి ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి?
మా వెబ్సైట్ లింక్ కూడా ఉంది, హక్కి నీలాంబరి హక్కి పిక్కి ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని వెబ్సైట్ లింక్ కూడా ఉంది, దాంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
సరే. అయితే ఫ్రెండ్స్, మేము ఊటీ చూడ్డానికని వచ్చినాం మేమందరము. ఊటీ చూసిన తర్వాత మైసూర్కి కూడా వచ్చి ఇక్కడ చిన్న చిన్న ప్లేసెస్ ఉన్నాయి చూద్దామని వచ్చినాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు ఆదివాసీ హెయిర్ ఆయిల్ కనిపించింది. అయితే నార్మల్గా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లలో మనకు ఆదివాసీ హెయిర్ ఆయిల్ గురించి చెప్తున్నారు కదా, అయితే అది నిజమేనా కాదా అని తెలుసుకుందామని మాత్రమే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే 108 రకాల మూలికలతోని ఆయిల్ని తయారు చేస్తున్నారు. 24 అవర్స్ ఒక 1 డే మొత్తం మరగబెట్టి బాటిల్స్లలో నింపుతున్నారు అనమాట. సో మన ఇన్స్టాగ్రామ్లలో కానీ అక్కడ ఇక్కడ తక్కువ రేటుకి అమ్ముతున్నారు, అవన్నీ ఫేక్. ఇది మాత్రమే ఒరిజినల్ హెయిర్ ఆయిల్. మీకు కనుక ఈ హెయిర్ ఆయిల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీకు హోమ్ డెలివరీ చేస్తారనమాట. సో ఇది మాత్రమే ఒరిజినల్ హెయిర్ ఆయిల్, మీకు ఇక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోండి.
బాటిల్లో కూడా మన నంబర్ ఉందమ్మా.
ఈ బాటిల్ మీద కూడా మీకు నెంబర్ కనిపిస్తుంది చూడండి. మిగతావన్నీ ఫేక్, ఇది రియల్. ఇక్కడ నుంచి పర్చేస్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, అదే నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోరు మీరు కావాలంటే చెప్పింది.
నీలాంబరి హక్కి పిక్కి ఆదివాసీ హెయిర్ ఆయిల్.
జస్ట్
మళ్ళీ వాడిన తర్వాత 100% రిజల్ట్స్ వచ్చింది.
మీకు రిజల్ట్ వచ్చిందా లేదా అనేది కూడా మీరు ఈ నెంబర్ కాల్ చేసి చెప్పండి.
అది నెంబర్.
ఒకవేళ మీకు వచ్చింది రాని కాల్ చేసి చెప్పండి.